రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా పలు ప్రాంతాల్లో వరదల్లో చిక్కుకున్న వారిని రెస్క్యూ చేసి అగ్నిమాపక సిబ్బంది కాపాడారు. వివిధ జిల్లాల్లో దాదాపు 2000 మందికి పైగా బాధితులను ముందుగా సురక్షిత ప్రాంతానికి అగ్నిమాపక సిబ్బంది తరలించారు. మరో 2-3 రోజులు భారీ వర్షాల నేపథ్యంలో తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామంటున్న అగ్నిమాపక డీజీ నాగిరెడ్డితో ETV ముఖాముఖి.
రాష్ట్రంలో ఎడతెరపు లేకుండా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్ ప్రాంతం సంబంధించి వరదలో ముంపు ప్రాంతాలకు సంబంధించిన బాధితులు చిక్కడంతో అగ్నిమాపక సిబ్బంది దాదాపు 2000 మందిని కూడా సురక్షితంగా ప్రాంతానికి అయితే తరలించడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. అగ్నిమాపక సిబ్బంది మేము సిద్ధంగా ఉన్నాం, ఎంతమందిని కూడా సురక్షితంగా కూడా తరలించేందుకు కూడా అన్ని రకాల సిద్ధం ఉందని చెప్పి ప్రస్తుతం అయితే అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఫైర్ డీజీ నాగిరెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరి తెలుస్తున్నాం. సార్, ఇప్పటికే చాలా వరకు సురక్షితంగా వరద బాధితులకు సంబంధించి కూడా వారిని సురక్షితంగా కాపాడడం జరిగింది. ఇప్పటి వరకు ఏ ఏ ప్రాంతాలకు సంబంధించి రిస్క్ చేసి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించారు?
ఇప్పుడు గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. 3 రోజుల క్రితమే గవర్నమెంట్ రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మొత్తం ఫైర్ సిబ్బంది అందరినీ కూడా ఎక్విప్మెంట్, బోట్స్ తోటి రెడీగా ఉంచడం జరిగింది. సో ఈ యొక్క వర్షాల్లో వరదల ప్రభావంతో ఇబ్బంది పడుతున్నటువంటి మహబూబాబాద్లో 150 మందికి పైగా, సిమిలర్లీ కామారెడ్డిలో కూడా 100 మందికి పైగా, ములుగులో 150 మందికి పైగా, అదేవిధంగా కోదాడ సూర్యాపేట డిస్ట్రిక్ట్ అక్కడ 450 మందిని రెస్క్యూ చేయడం జరిగింది. ఇక ప్రధానంగా నిన్న సాయంత్రము ఈ ఖమ్మం టౌన్లో 760 మంది పైగా ఈ యొక్క ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటికి తీసుకురావడం జరిగింది. సో ఇదేంటంటే ఈ వరదలు వచ్చినప్పుడు మనకు సంబంధించినటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి దాదాపు 25 బోట్లు, దానికి సంబంధించినటువంటి సిబ్బంది అహర్నిశలు కృషి చేస్తూ ఈ యొక్క ప్రజల్ని రక్షించేదానికి ప్రయత్నం చేశారు.
ముఖ్యంగా ఖమ్మం ప్రాంతం కూడా ముంపు ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాటిపైన మీరు ఏ విధంగా దృష్టి పెట్టారు? ఎంతమందిని ఇంకా అంటే రాబోయే రోజుల్లో కూడా అలాంటి ప్రమాదం ఉంది కాబట్టి ఏ విధంగా ప్రణాళికను సిద్ధం చేశారు?
ఇప్పుడు ఈరోజు రేపు వాతావరణ అలర్ట్ ఏంటంటే ఈ యొక్క నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్ ఈ ఏరియాలో అత్యంత వర్ష ప్రభావం ఉంటుందని చెప్పేసి ఆ ఏరియాను ఆల్రెడీ అలర్ట్ చేయటము, అదేవిధంగా అక్కడ బోట్స్ కానీ మిగతా సిబ్బందిని అంతా కూడా రెడీగా పెట్టడం జరిగింది. సో దాంతోపాటే మనకి వాతావరణ సూచనలు అనుగుణంగా, తర్వాత గవర్నమెంట్ యొక్క సూచనలు అనుగుణంగా ఎప్పుడు కూడా ఫైర్ సిబ్బంది వాళ్ళ ఎక్విప్మెంట్ తోటి రెడీగా ఉంటారు. ఒకటి వరదలు వస్తే రెస్క్యూ సంబంధించి, లేకపోతే చెట్లు కూలితే చెట్లు తీసే దానికి సంబంధించి, అదేవిధంగా ఏదైనా డ్రౌనింగ్ కానీ లేకపోతే మిగతా ఇళ్లలోకి నీళ్లు వస్తే నీళ్లు తోడేయటం కానీ, ఇటువంటి అన్ని రకాలైనటువంటి ఈ యొక్క డిజాస్టర్కి సంబంధించినటువంటి సమస్యలు అటెండ్ అవుతారు.
ఇప్పటివరకు అంటే ఎంతమంది సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు? ఏ ఏ ప్రాంతంలో ఎక్కువగా ఆపరేషన్ నిర్వహిస్తున్నారు?
ఇప్పుడు ఈ వర్ష అంటే లాస్ట్ 3 డేస్ నుంచి కూడా మనం మొత్తం లీవ్లు క్యాన్సిల్ చేసి దాదాపు 1500 మంది కంప్లీట్గా స్టాండ్ బైలో పెట్టడం జరిగింది. 25 బోట్స్, తర్వాత రెస్క్యూ ఎక్విప్మెంట్ని కూడా స్టాండ్ బైలో పెట్టడం జరిగింది. సో దాంతో మనం ఈ యొక్క సమస్యని అధిగమించగలిగినాం మనం.
ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సమీక్ష నిర్వహించడం జరిగింది. దాంట్లో ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని సలహాలు కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. దాంట్లో ఏ విధంగా అమలు చేయాల్సిన అవకాశం?
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు జరిగినటువంటి రివ్యూలో ఈ యొక్క ఫైర్ డిపార్ట్మెంట్ అంటే fire and disaster response department ఇది. సో దీనికి ఇన్ అడిషన్ ఇప్పుడున్న దాంతో పాటే ఒక 8 కంపెనీస్, 8 బెటాలియన్స్లో స్టేట్లో డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళకు కూడా ఈ యొక్క డిజాస్టర్ రెస్పాన్స్లో ట్రైనింగ్ ఇచ్చి మొత్తం అందరూ కూడా ఎనీ ప్రభుత్వం కానీ ఎప్పుడైనా అలర్ట్ చేసినప్పుడు లేకపోతే డిజాస్టర్ జరిగినప్పుడు వీళ్ళందరూ కూడా అటెండ్ అయ్యే విధంగా ఒక పద్ధతి పాటిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
అంటే ఏ ప్రాంతంలో ఇంకా ముంపు ప్రమాదం ఉందని చెప్పి వాతావరణ శాఖ వెల్లడించింది కాబట్టి ఏ ప్రాంతంలో ఫైర్ డిపార్ట్మెంట్ అధికంగా అలర్ట్ అయి ఉన్నది?
ఇప్పుడు ఈరోజు రేపటికి సంబంధించి ప్రధానంగా మనకి నిజామాబాద్, తర్వాత నిర్మల్, ఆదిలాబాద్లో అండ్ then Jagtial ఏరియాలో కూడా వర్ష ప్రభావం ఎక్కువ ఉంటుంది. అక్కడ అలర్ట్ని మనం ప్రకటించినాము, దాని ప్రకారమే అరేంజ్మెంట్ చేయడం జరిగింది. మిగతా ఖమ్మంకు సంబంధించి కానీ మహబూబాబాద్లో అంత ప్రభావం లేదు, అక్కడ కొంత సిబ్బందిని రిలాక్స్ చేయడం జరిగింది.
అంటే కొన్ని ప్రాంతాలకు సంబంధించి డిజాస్టర్ టీమ్కి ఫోన్స్ కాల్స్ వస్తున్నాయి, కానీ వారికి కొందరికి ఫోన్ సిగ్నల్ లేక ఇబ్బంది కూడా గురవుతున్నట్లు కూడా ఒక సమాచారం సార్. అయితే అలాంటి వారికి మీరు మీ డిపార్ట్మెంట్ నుంచి ఏ విధంగా సాయం చేశారు?
ఫోన్ కాల్ అనేది that is ఒక మీడియం మాత్రమే. ఏ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ మనం అటెండ్ అవుతాము. అది 101 లేకపోతే 108 లేకపోతే 100 పోలీస్ నంబర్ కానీ ఏ నంబరు ఎవరు కాల్ చేసినా కానీ మనం ఇమీడియట్గా అటెండ్ కావడం జరుగుతుంది. ఏ విధంగా ఇన్ఫర్మేషన్ పంపించినా కానీ మనం అటెండ్ అవుతాం. దాంట్లో పద్ధతి ఇదేనే ఏం లేదు. బట్ ఎవరైనా డిజాస్టర్ పరిస్థితిలో ఉన్నారా లేకపోతే ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నారంటే ఖచ్చితంగా ఫైర్ డిపార్ట్మెంట్ అక్కడ వెళ్ళి వాళ్ళని రక్షించడం జరుగుతుంది.
ప్రజలకు ఏం చెప్పదలుచుకుంటారు సార్? ఎందుకంటే ఇప్పటికే 3 రోజుల పాటు ఎడతెరపు లేకుండా కురుస్తుంది, మరొక 2 రోజులు కానీ 3 రోజులు కానీ వర్షాలు పడే అవకాశం ఉంది. మీ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి సూచనలు ఇచ్చారు?
మీ ద్వారా ఈ యొక్క వర్షాలు కానీ తీవ్రమైనటువంటి వర్షాలు, వరదల సిచ్యువేషన్లో ప్రజలు ఎప్పుడు కూడా అనవసరంగా బయటికి పోకూడదు. నంబర్ 1, అది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. రెండవది, వరదలు జరిగేటటువంటిది, ప్రాణాపాయం జరిగేటటువంటి పరిస్థితుల దగ్గరికి చూడ్డానికని చెప్పేసి ఆషామాషిగా వెళ్ళకూడదు. మూడవది, గవర్నమెంట్ కానీ అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానీ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ లేకపోతే రెవెన్యూ సిబ్బంది అలర్ట్ చేస్తారు. ఫలానా ఏరియాని వెకేట్ చేయండి అని చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆ ఏరియాని వెకేట్ చేసి సురక్షిత ప్రాంతానికి పోవాలి. ఈ మూడు పాటించినప్పుడు ప్రాణ నష్టం అనేది తగ్గించేదానికి చాలా అవకాశం ఉంది.
ఇది మొత్తం మీద వరద ముంపు ప్రాంతాలకు సంబంధించి రిస్క్ చేసి దాదాపు 2000 మందిని కూడా రక్షించడం జరిగింది. రాబోయే 2-3 రోజులు కూడా వర్షాలు ఉంది కాబట్టి ఆ ప్రాంతాలకు సంబంధించి ప్రజలు అప్రమత్తంగా ఉంటూ ప్రజలు పోలీసులు కానీ తర్వాత అధికారులు సూచించిన సూచనల మేరకు నడుచుకోవాలని చెప్పి డీజీ నాగిరెడ్డి గారు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రేమ్తో రమేష్, ETV Hyderabad.